అందరూ బాగుండారా? ఈరోజు ఉడకబెట్టిన కోడిగుడ్లు, అవి ఎండిన మెత్తళ్ళు, ఒట్టి చేపలు కూర కూర చేసి పులుసు పెడతాండ. దాంట్లో కావాల్సినటి కోడి ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, టమాటాలు, చింతపండు అన్నీ వేసి ఇప్పుడు కూర మొదలు పెడతా. ఇట్నే మీరు చేసుకోండి, ఎట్ట చేయాలని మొదలుపెట్టి చూపిస్తా. ఇట్టే మీరు చేసుకోండి. ఇందో పొయ్యి ముట్టిస్తాండా, పెనం పెట్టి చేపలు ఎంచుకోవాలా. చేపలు వేస్తాండా. ఇట్ట వేయించితే దీంట్లో ఇసుక, రాళ్ళు, మట్టి అంతా పోతుంది. బాగా వేయించుకొని వెంటనే బాగా దొర దొరగా వేయించి కిందికి దింపి ఇసుక అంతా కడిగేసి చేపలు కూర చేయాల. ఇందో ఇట్లా బాగా మాడిపోకుండా దోర దోరగా వేయించుకోవాలా. బాగా ఇసుక అంతా కింద పడిపోతుంది, మట్టి ఇసుక అంతా రాళ్ళు కింద పడిపోతాయి. బాగా కడిగి కూర చేయాల. ఇట్లా ఒట్టి చేపలు వేయిస్తే ఊరంతా పోతుంది వాసన. ఇట్లా వేయించి కింద పోసిన బాగా ఇట్ట అంతా దుద్దుకుంటే ఈ మట్టి ఇసుక పొట్టు అంతా పోతుంది. బాగా వచ్చేస్తున్నాయి తెల్లగా. ఇవన్నీ కడుక్కొని కూర చేసుకుంటాం. బాగా దుద్దుతాండ ఇసుక పోయేట్టుగా. ఎంత రాలుతుంది పొట్టు మట్టి అంతా రాలిపోతుంది చూడండి. బాగా చూసుకుందా ఇట్ట అంతా దుద్దినా అంతా రాలిపోయింది. ఏంగా ఇట్ట నీళ్ళలో వేసి బాగా అంతా కడిగి ప్లేట్లో పెట్టుకోవాలి. చూడు ఎంత పొట్టు పోయిందో, అంత ఇసుక ఉందో చూడు. ఇదంతా రాలిపోయింది పొట్టు ఇసుక మట్టి అంతా. బాగా కడుగుతాండా, బాగా కడిగి బాగా కడుక్కొని ఇందో ఇక్కడ పెడతాండ, కడిగి ప్లేట్లు వేస్తాండ. బాగా తెల్లగా కడిగినా చూడు. ఇదో చేపలు ఇప్పుడు బాగా కడిగి పెట్టినా నీటుగా. ఇప్పుడు కూర కూర చేస్తాండ కూర చేస్తాండ. ఇదో నూనె వేస్తాండ, ఇందో జీలకర్ర వేస్తాండ, దినుసులు, ఇందో పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు వేస్తాండ, కరివేపాకు. ఎర్రగడ్డ బాగా వేగాల, బాగా ఎంచుకోవాలా ఎర్రగడ్డ. టమాటాలు వేస్తాండ.
అల్లం పేస్ట్. టమాటాలు ఎర్రగడ్డలు బాగా వేగినాక అల్లం పేస్ట్ వేసిన. బాగా వేగినాక పచ్చివాసన పోయేట్టుగా బాగా వేయించుతాను. బాగా వేయించి పచ్చి ధనియాల పొడి, ఇందో కారం పొడి, ఇందో బాగా వేగింది మసాలా. చింతపులుసు పోస్తాండ, ఉప్పు రొంత వేస్తాండ, తగినన్ని నీళ్ళు పోస్తాండ. బాగా మసాలా అంతా బాగా గుజ్జు గుజ్జుగా ఉడికినాక చేపలు కోడిగుడ్లు వేసి కూర చేయాలి. మసాలా బాగా కొత్త కొత్త ఉడుకుతుంది. ఇదో ఎండిన చేపలు వేస్తాండ మెత్తళ్ళు, ఎండిపోయిన చేపలు మెత్తళ్ళు వేసిన ఒట్టి చేపలు కూర కొత్త కొత్త ఉడుకుతుంది. ఇదో బాగా చేపలు ఉడుకుతున్నాయి. మసాలా చేపలు చేపలు గుడ్లు అన్నీ. ఇదో గుడ్లు వేస్తాండ. ఇప్పుడే కొత్తిమీర గుడ్ల మీద వేస్తాండ. చిన్నగా కలిపుకోవాలి ఇట్ట మెల్లగా, గుడ్లు నలిగిపోకుండా ఇట్ట కలిదిప్పుకోవాలి. ఇందో బాగా పది నిమిషాలు ఉడికేదానికి తట్ట తట్ట ముచ్చాండ. ఇందో బాగా ఉడికింది కూర, గుజ్జు గుజ్జుగా ఉడికిపోయింది. ఉడికింది ఇప్పుడు బాగా బాగా ఉడికింది. ఇందో ఇది కలిపిన ఉడికింది కూర, చేపలు కోడిగుడ్డు కలుపుకునే నీట్గా అన్నము ఉడుకుడుకు అన్నము ఉడుకుడుకు చేపల కూర గుడ్లు చేపలు బాగా కలుపుకొని ఇందట సూపర్గా ఉంది, టేస్ట్ భలే ఉంది. మీరు ఇట్టే చేసుకోండి, బాగుంది. ఒట్టి చేపలు తింటాం కూర, కానీ ఇట్ట గుడ్లు వేసుకొని ఒట్టి చేపలు వేసుకొని కూర చేసుకొని మీరు ఇట్టే చేసుకొని తినండి, సూపర్గా ఉంది.